విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్న తరుణంలో ఉపాధ్యాయులు బడిబాట కార్యక్రమం ప్రారంభం చేసి విద్యార్థులకు విద్య పట్ల అవగాహన కల్పిస్తున్నారు. గురువారం మంథని మండలం జెడ్పీహెచ్ఎస్ గుంజపడుగు పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులు మండల విద్యాధికారి దాసరి లక్ష్మి ఆధ్వర్యంలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సమావేశం నిర్వహించారు. పాఠశాలలో ఎన్రోల్మెంట్ పెంచడం, పాఠశాలలో ఉత్తమ మౌలిక సదుపాయాలు కల్పించడానికి తీసుకోవాల్సిన చర్యల గురించి చర్చించారు. అనంతరం బడిబాట ప్రతిజ్ఞ నిర్వహించి బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రభుత్వ పాఠశాలలో నిష్ణాతులైన ఉపాధ్యాయులు సహజ పద్ధతిలో స్వేచ్ఛాపూర్వక వాతావరణంలో విద్యార్థులకు విద్యా బోధన జరుగుతుందని ఆమె తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులు ఉన్నత స్థానాల్లో నిలుస్తున్నారని ఆమె వివరించారు. విద్యార్థుల తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని మనవి చేశారు. ఈ కార్యక్రమాల్లో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ భోగి స్వరూప, ఉపాధ్యాయులు శివలీల, సురేష్, పోచయ్య, భూమయ్య, రవీందర్, స్వామి, ప్రభాకర్, వామన్మూర్తి, మాధురి, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.